మీద పెద్ద నమస్కారం నాకు గాజ్వాక అంటే అందరూ మైండ్ లో ఫస్ట్ వచ్చేది ఇక్కడ ఉన్న స్టీల్ ప్లాంట్ భరత్ గారు కూడా మొదటిసారి ధర్నా చేసింది స్టీల్ ప్లాంట్ కోసం అనుకుంటాను అది ఇవాళ మన స్టీల్ ప్లాంట్ కాపాడుకోవాల్సిన సమయం వచ్చింది గతంలో ఒకసారి ఇలానే ప్రైవేటైజ్ చేద్దామని చూస్తే ఎంకేష్ మూర్తి గారు అక్కడ ఎల్ల నాయుడు గారు అప్పుడు ఎలాగైనా కేంద్రం కెలి ఆపారు కానీ మళ్ళీ ఇప్పుడు ఆ సమయం వచ్చింది మళ్ళీ ప్రైవేటైజ్ చేస్తా అంటున్నారు కానీ మరి మనం ఎలాగైనా ఆపాల్సిన సమయం వచ్చింది అలాంటిది చేయడానికి మన ఒక సమర్థమైన లీడర్ అవసరం మీరు అభ్యర్థిగా పోటీ చేసే శ్రీభరత్ గారు మీరు మొన్న చూస్తే కూడా మన డిఫెన్స్ మినిస్టర్ రాజ్నాథ్ సింగ్ గారు వచ్చినప్పుడు కూడా ఆయన ముందు చాలా ధైర్యంతో మాట్లాడారు మన స్టీల్ ప్లాంట్ గురించి ఆల్మోస్ట్ ఒక ఏడు వేల మంది వాళ్ళ భూములన్నీ చాలా చాలా చేశారు స్టీల్ ప్లాంట్ కి వాళ్ళకి ఉద్యోగాలు ఇస్తారన్నారు వాటిలో సగం మంది కూడా ఇంకా ఉద్యోగాలు ఇవ్వలేదు మీతో మేము ఉన్నాము మీకు సాయం చేయడానికి మేమున్నాము సెంటర్కి వెళ్ళి మనస మన ప్రాబ్లం ఏంటో మన ఇష్యూస్ ఏంటో మాట్లాడే వ్యక్తి మనకు అవసరం అలాంటి మనిషి భరత్ గారు మంచి చదువు తడిగిన వారు మంచి అవగాహన ఉన్నవారు ఈ స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ అవ్వకుండా చూద్దాము అని కష్టపడే వ్యక్తి అలాంటి వ్యక్తిని మీరు ఎంపీగా మీరు గెలుచుకుంటారని మీ విశాఖని గెలుచుకుంటాయని నేను ఆశిస్తున్నాను పల్లగారు అప్పుడు స్టీల్ ప్లాంట్ గ్రహార దీక్ష చేశాడు మనందరికి తెలుసు ఆయన ఎప్పుడన్నా ఏదైనా మంచి పని చేయాలంటే ఏదైనా సమస్య ఉంటే ముందు అడుగు తీసుకుంటారు అలాంటి లీడర్ అయినా మనకి దెబ్బ తగులితే పెద్దలు పసుపు పెడతారు ఇప్పుడు మన రాష్ట్రానికి పసుపు పెట్టే సమయం వచ్చింది మనం పసుపు పెద్ద ఎగరేయాల్సిన సమయం వచ్చింది ఎగిరేస్తారా అందరూ మన ఇద్దరు సైకిల్ సైకిల్ గుర్తుకేసి మన ఎమ్మెల్యే ఎంపీని గెలిపిస్తారని నేను ఆశిస్తున్నాను ఇంకా ఇక్కడ ఇక్కడికి వచ్చిన బీజేపీ జనసేన తెలుగుదేశ కార్యకర్తలందరికీ ధన్యవాదాలు మీరందరు చూసిన ప్రేమ నేను మర్చిపోలేనది అందరికీ శ్రీ భరత్ కు విశాఖను గెలిపిద్దాం